Welcome to Metro News. Warangal నగరంలో gayatriparivar ఆధ్వర్యంలో జరుగుతున్న గాయత్రి మహాయజ్ఞ కార్యక్రమానికి రాష్ట్ర దేవాదాయ పర్యావరణ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ దర్శించుకుని గాయత్రి మంత్రదీక్షను స్వీకరించారు. హరిద్వార్ నుంచి విచ్చేసిన యజ్ఞక్రతు నిర్వాహకులు వేలాది మంది భక్తులచే హంటర్ రోడ్లోని బీఎస్కే గ్రౌండ్ నందు ఏర్పాటు చేసిన యాగశాలలో 108 యజ్ఞగుండాలతో ఏర్పాటు చేసిన యాగశాల నందు గాయత్రి మహాయజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకి గాయత్రి మంత్రదీక్షను అందజేశారు. కార్యక్రమంలో పాల్గొన్న మంత్రివర్యులు కొండా సురేఖ సైతం మంత్రదీక్షను స్వీకరించారు.
దేవాదాయ అటవీ శాఖ మంత్రివర్యులు దైవస్వరూపులు శ్రీమతి శ్రీ కొండా సురేఖ గారు మురళీధరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. అఖిల విశ్వ gayatriparivar తరఫున ఒక్కసారిగా మీరందరూ చప్పట్లతోటి వారిని ఆహ్వానించాలి. నారీ శక్తి దైవస్వరూప.
దేవాదాయ శాఖ మంత్రివర్యులు వారు ఇక్కడికి వచ్చేశారు. పూజా కార్యక్రమంలో వాస్తవంగా అసలు డిస్టర్బ్ చేయకూడదు మేము, కానీ మేడం గారు మీకు
శర్మ గారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే వారు చెప్పారు, ఎక్కడా కూడా ఈ అవకాశం ఎవరికి ఇవ్వలేదు, మరి మీకు ఇవ్వడం జరుగుతుంది అని వారు పెద్ద మనసుతో చెప్పినందుకు మరియు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా వారికి, మరి హరిద్వార్ నుంచి వచ్చినటువంటి పెద్దలందరూ ఎవరైతే పండితులు ఉన్నారో వాళ్ళందరికీ, మరి ఇది 108 కుండలముల గాయత్రి మహాయజ్ఞాన్ని ఈరోజు తలపెట్టి మరి ఎంతో ప్రేమతో నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొనమని కోరినందుకు, ఒక దేవాదాయ శాఖ మంత్రిగా ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు నా హృదయపూర్వక మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడికి వచ్చిన మరి భక్తులందరికీ కూడా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే అందరికీ కూడా అన్ని అవకాశాలు రావు, ఏ కొద్ది మందికో వస్తాయి. మరి ఇక్కడ జరిపించిన ఈ మహాయజ్ఞంలో ఆ కొద్ది మందిలో మీరు కావడం నిజంగా మీరు అదృష్టవంతులుగా నేను చెప్తా ఉన్నాను. మామూలుగా 108 కుండాల గాయత్రి మహాయజ్ఞము అనేది మరి గౌరవ వేద పండితులు, గురువులు, యజమానులు మరి ఈ మహాయజ్ఞానికి ఇచ్చేసి ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా ఉండడం అదృష్టం. ఈరోజు మనం చూస్తున్న ఈ మహా దృశ్యం ఏదైతే ఉందో 108 కుండాలతో జరుగుతున్న గాయత్రి మహాయజ్ఞం భౌతికంగా మాత్రమే కాక ఆధ్యాత్మికంగా కూడా ఇది ఒక అసాధారణమైనటువంటి యజ్ఞం. ఇలాంటి మహాయజ్ఞాలు ప్రతి యుగంలో, ప్రతి సమయంలో సమాజానికి ధర్మబలం, వైదిక శక్తి, శాంతి, శ్రేయస్సు అందించడానికి జరుగుతూ ఉంటాయి. hindu ధర్మంలో 108 దైవ తత్వాలు ఉంటాయి, 108 శక్తి పీఠాలు ఉంటాయి, 108 నామాలు ప్రత్యేక స్థానం కలిగి ఉంటాయి. మరి 108 కుండాలు మనిషి శరీరం, ప్రాణం, మనసు మరియు ఆత్మను సూచిస్తాయి. ఏదైనా మనం అడిగినప్పుడు అయ్యగారులు మీరు gayatri mantra రోజు జపించండి, మీకేమైనా ఉంటే తొలగిపోతాయి అని చెప్తారు. కాబట్టి మనం గాయత్రి యంత్రాన్ని ఒక దినచర్యగా, మంత్రాన్ని ప్రతిరోజు ఒక దినచర్యగా పెట్టుకుంటే, అంటే దేవుడి ముందు కూర్చొని చదవాలని ఏమీ లేదండి. మనం ఉట్టిగా కూర్చున్నప్పుడు చదువుకోవచ్చు, వెహికల్లో జర్నీ చేసేటప్పుడు చదువుకోవచ్చు, ఎప్పుడైనా కూడా చదువుకోవచ్చు. అది చదువుకోవడం వలన మన మనసు ప్రశాంతంగా ఉండడమే కాకుండా మనకు ఎటువంటి మరి ఇబ్బందులు కూడా రాకుండా ఉంటాయి అనేది అందరూ కూడా నమ్మిన సూత్రం. అది సామూహికంగా చేయడం వలన ఆ ధర్మశక్తి ఏర్పడుతుంది. ఈ శక్తి వ్యక్తిగతంగా మాత్రమే కాదు, సమాజం మీద మొత్తం మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ఏదో ఈ ప్లేస్ వరకే కాదు, ఇది మొత్తం సొసైటీ మీద కూడా ఈ యొక్క సామూహికంగా చేసే కార్యక్రమం వల్ల ఒక శక్తి ఏర్పడుతుంది అనేది కూడా మనం గమనించాలి. ఈరోజు ఈ పవిత్ర వేదికపై 108 కుండాల ఈ మహాయజ్ఞం ద్వారా మనమందరం ఒక్కటై అగ్నిదేవునికి, వేదమాత గాయత్రీదేవికి మన హృదయాలను, మన కర్మలను, మన సంకల్పాలను సమర్పిస్తున్నాం. ఈ యజ్ఞం మీ అందరి కుటుంబాలకు ఆరోగ్యం, ఆయురారోగ్యం, సంపద, సౌభాగ్యం, శాంతి మరియు జ్ఞానవంతమైన జీవితం ప్రసాదించాలని కోరుకుంటా ఉన్నాను. గాయత్రి మాత మనందరినీ కూడా ఆశీర్వదించాలి. ఈ సమాజాన్ని, ఈ ప్రభుత్వాన్ని కూడా ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ మరి ఓం శాంతి శాంతి, జై గాయత్రి మాత. జై
గాయత్రి మాత, జై గాయత్రి మాత.
అందులో కూడా ఈరోజు మనందరి సౌభాగ్యం అమ్మ దేవాదాయ శాఖ మాచులు తల్లి అమ్మవారే పిలుచుకుంది అమ్మ మిమ్మల్ని ఇక్కడికి ఈరోజు. ఇక్కడ ఉన్న కూర్చున్న వారంతా మీరంతా చెప్పింది అమ్మ అందరం దివ్యాత్మలం, ఎవరికో మనం ఇక్కడ, అందుకనే మిమ్మల్ని అందరినీ దేవతలను పిలిచాను నేను. అందులో మనందరినీ ఇక్కడ తల్లి కూర్చోబెట్టింది. మనందరం gayatriparivar అంటే పరివార్ అంటే కుటుంబం. విశ్వామిత్రుడు 5000 సంవత్సరాలు తపస్సు చేసిన చోట, సప్తఋషుల యొక్క అవసరాల కోసం గంగ 7 పాయలుగా చీలిన చోట మా గురుదేవులు గాయత్రి తీర్థ అనే ఆశ్రమాన్ని స్థాపన చేశారు తల్లి. ఆ ఆశ్రమం యొక్క విశిష్టత ఏమిటంటే 1926లో గురుదేవులు ఒక దీపం వెలిగించారు అమ్మ. అది ఒక సెకండ్ కూడా ఆరకుండా 2026కి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అదే ఆకాండ జ్యోతి. మీకు శుభ ఆహ్వానం. మీరు తప్పకుండా గాయత్రి తీర్థ హరిద్వార్ మీరు దర్శనం చేయండి మీ కుటుంబ సభ్యులతోటి, మీ పిల్లలతోటి. చాలా విశిష్టమైంది. ఇంకొక విశిష్టత ఏమిటంటే అమ్మ, 365 రోజులు అగ్నిహోత్రం జరుగుతుంది. కేవలం మహిళలే చేస్తారు. రోజుకు 27 కుండాలు, 3 వాటికలు, 3 తొమ్మిదిలు 27 కుండాలు కేవలం మహిళా ఋత్విక్కులే చేస్తారు 365 రోజులు. మాలాంటి వాళ్ళు ఎవ్వరు కూర్చోరు. అది గురుదేవులు 21వ శతాబ్ది నారీ శతాబ్ది అన్నారు. చెప్పండి జై బోలో నారీ శక్తికి. మనం చూస్తూనే ఉన్నాం, జై బోలో నారీ శక్తికి. అంటే తల్లికి, శ్రీమూర్తికి, అమ్మకి ఉన్న శక్తి అది. పరంపూజ్య గురుదేవులు తల్లికి అంత శక్తి ఇచ్చారు, ధర్మపత్నికి అంత శక్తి ఇచ్చారు. వాళ్ళు సరిగా ఉంటే కుటుంబం, సమాజం, గ్రామం, రాష్ట్రం, దేశం, ప్రపంచం అంతా మారిపోతుంది. కాబట్టి ఆ తల్లి సూక్ష్మ సంరక్షణలో మనందరం gayatri mantra దీక్ష తీసుకుంటున్నాం. మీ రెండు చేతులు ఇలా ఉంచండి. అలాగే విపిన్ కుమార్ గారు, చీఫ్ అడ్మిన్ డిఆర్డిఓ ఆఫీస్ నుంచి వచ్చారు. వారు కూడా వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థన. మీ అందరి సమక్షంలో gayatri mantra దీక్ష పరంపూజ్య గురుదేవుల యొక్క సూక్ష్మ సంరక్షణలో నేనేం చెప్తున్నాను మీరు అది చెప్పండి. మా మనసు, వాక్కు, హృదయం పరిశుద్ధంగా ఉన్నాయి. మేము లోపల బయట పరిశుద్ధంగా ఉన్నాము. నేను చెప్పేది ఇప్పుడు మీరు పలకాలి స్పష్టంగా. నేను కాదు ఇస్తున్నది మంత్రం. I'm like a postman. మీకు ఎవరు చెప్తున్నారు దీక్ష? సూక్ష్మ రూపంలో ఉన్న పండిట్ శ్రీరామ్ శర్మాచార్య, మహా వ్యక్తి ఆయన. ఫస్ట్ కబీర్ దాస్, తర్వాత ఛత్రపతి శివాజీ గురువు సమర్థ రామదాస్, తర్వాత వివేకానంద స్వామి గురువు శ్రీరామకృష్ణ పరమహంస. ఇప్పుడు ఈ 21st సెంచరీలో పండిత శ్రీరామ్ శర్మాచార్యగా వచ్చి సంవత్సరానికి 24 లక్షల చొప్పున 24 సంవత్సరాలు గాయత్రి మంత్రోపదేశం చేసి 3000 ఎకరాల పండిత జమీందారీ బ్రాహ్మణ వంశంలో పుట్టి వాళ్ళ నాన్నగారు అందరి ఉమ్మడి వ్యవసాయానికి అది ఇచ్చేస్తే ఈయనకిచ్చిన ఒకే ఒక ఆస్తి గాయత్రి మంత్రదీక్ష తల్లి. అలాంటి మహానుభావుడు ఆయన.
ఆ మంత్రదీక్షతోటి సంవత్సరానికి 24 లక్షల చొప్పున చేశారు ఆయన. ఏం తిన్నారో తెలుసా? గోవుకు జొన్నలు పెడితే ఆ గోవు పేడ వేస్తే ఆ పేడలో ఉన్న జొన్నలు మాతాజీ ఏరి ఎంతైతే పిండి అవుతుందో అంత పిండి, ఎంతైతే రొట్టె అవుతుందో అంత రొట్టె, ఉప్పు కారం లేకుండా 24 సంవత్సరాలు ఆ మహానుభావుడు తిన్నాడు. ఒక పండిత జమీందారీ బ్రాహ్మణ వంశంలో కొన్ని వేల ఎకరాలతో పుట్టిన ఆ మహానుభావుడు ఎవరి కోసం అంత త్యాగం చేశాడు? అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవచ్చు, లండన్ వెళ్ళి ఎంతైనా ఎంతైనా సంపాదించుకోవచ్చు, కానీ ఎవరి కోసం అంత త్యాగం చేశాడు తల్లి? మన కోసం, మన బిడ్డల కోసం, మన ముందు తరాల కోసం ఆ మహానుభావుడు అంత తపస్సు చేసి మనకి అద్భుతమైన సౌభాగ్యాన్ని అందించి మన సంస్కృతి మర్చిపోయిన తల్లి తండ్రి, తల్లి గాయత్రి మాత gayatri mantra, తండ్రి యజ్ఞ భగవానుడు అగ్నిహోత్రుడు, మంచి ఆలోచనలు మంచి పనులు అనే ఈ రెండు అద్భుతమైన వరాలను మనకి ఇచ్చిన ఆ మహానుభావుడి యొక్క సూక్ష్మ సంరక్షణలో మనం ఇప్పుడు gayatri mantra దీక్ష తీసుకుంటున్నాం తల్లి.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।